Ram Talk కి తిరిగి స్వాగతం. ఒకవైపు భారత్ పాకిస్తాన్తో పోరాడుతూ ఉంటే, రెండో వైపు బెలూచీలు పాకిస్తాన్తో పోట్లాడుతున్నారు. ముఖ్యంగా గత వారం అంతా కూడా అద్భుతమైన పోరాటం. ఒక్క వారంలో 51 స్థానాల్లో, ప్లేసెస్, లొకేషన్స్లో 71 దాడులు చేశారు. అయితే అంటే అసలు ఒక రకంగా ఒక స్వాతంత్ర పోరాటానికి తుది తుది దశకు వచ్చినట్టుగా కనపడతా ఉంది బెలూచీల పోరాటం. ఒక దేశం స్వాతంత్రం పొందాలంటే ఏమేం కావాలి అసలు? ఏమేం కావాలి? అన్నిటికన్నా ముఖ్యమైనది ఆ దేశ ప్రజల మద్దతు కావాలి. ఇవాళ బెలూచిస్తాన్లో బెలూచీలు 90% మంది పాకిస్తాన్ నుంచి విడిపోయి ప్రత్యేక దేశంగా కావాలని కోరుకుంటున్నారు. సో ఫస్ట్ క్రైటీరియా ఏదైతే ఉందో స్వాతంత్రం కోసం, అది 100కి 100 పాళ్ళు నెరవేరుతుంది. మొత్తం అసలు ఇవాళ పాకిస్తాను అంటేనే మండిపడుతున్నారు బెలూచీలు. మాది ప్రత్యేక దేశమే, మేము పాకిస్తాన్తో కలిసి ఉండమని చెప్పి భీష్మించుకొని కూర్చున్నారు. అయితే అదొక్కటే సరిపోదు కదా, వాళ్ళకి అంత కోపం రావటానికి ఏమైంది అసలు కారణం? చాలామందికి తెలుసో లేదో, అసలు పాకిస్తాన్లో బెలూచీలు ఎప్పుడూ భాగం కాదండి. 1839లో బ్రిటిష్ వాళ్ళు ఆక్యుపై చేసుకున్న తర్వాత కూడా వాళ్ళకొక ప్రత్యేక హక్కులు ఇచ్చింది బ్రిటిష్ ప్రభుత్వం. మర్చిపోతున్నారు ఇది. స్వాతంత్రానికి ముందు కూడా వాళ్ళ తరఫున మాట్లాడింది ఎవరనుకుంటున్నారు? మహమ్మద్ అలీ జిన్నానే బ్రిటిష్ దగ్గర. మాది ప్రత్యేక దేశం, నేపాల్, భూటాన్, సిక్కిం లాగా మాకు కూడా ఒక మాది ప్రత్యేక కేటగిరీ కాబట్టి మాకు ప్రత్యేక దేశం కావాలని మాట్లాడింది వాళ్ళ తరఫున జిన్నా. మరి అదే జిన్నా పాకిస్తాన్ బ్రిటిష్ ప్రభుత్వం కూడా పాకిస్తాన్ ఏర్పడంగానే ఖాన్ ఆఫ్ కలాత్ తోటి స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ చేసుకున్నటువంటి జిన్నా ఆ తర్వాత ఎవరైతే సహాయకుడుగా బ్రిటిష్ ప్రభుత్వం ముందు బెలూచీల తరఫున మాట్లాడాడో అతనే హంతకుడవుతాడని ఎవరన్నా ఊహిస్తారా? తనే 1948లో ఖాన్ ఆఫ్ కలాత్ని వశపరుచుకున్నాడు.
ఇదండి చరిత్ర, క్లుప్తంగా చరిత్ర ఇది. ఆ రోజు నుంచి వాళ్ళు పాకిస్తాన్కు వ్యతిరేకంగా స్వతంత్ర దేశం కోసం పోట్లాడుతున్నారు. ఇప్పుడు జరుగుతున్న పోరాటం ఐదో పోరాటం. 2000 సంవత్సరం తర్వాత మొదలైనటువంటి పోరాటం ఇది. ఇందులో అయితే ప్రజలు ఏ స్థాయిలోకి వచ్చేసారంటే, ముఖ్యంగా Mahrang Baloch ప్రస్తుతం జైల్లో పెట్టారు తీసుకెళ్ళి. మహిళలందరినీ, ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళందరినీ కదిలించి తీసుకొచ్చి ఉద్యమం నడుపుతూ ఉంది. ఆవిడ్ని ఇప్పుడు జైల్లో పెట్టారు. ఈ ఐదో పోరాటం నడుపుతున్నది సాయుధ పోరాటం. చాలా ఉన్నాయి. BLA, Balochi Liberation Army, BLF, Balochi Liberation Front, ఇట్లా చాలా ఉన్నాయి. ప్రజలందరూ ఈసారి స్వతంత్ర దేశానికి పూర్తి మద్దతు ఇస్తున్నారు. చరిత్ర క్లుప్తంగా ఇది. కాబట్టి 90% ప్రజల మద్దతు అయితే ఉంది. మరి అది ఒక్కటే సరిపోతుందా అంటే ఓ స్వాతంత్ర దేశం కావటానికి అదొక్కటే సరిపోదు, అదొక్కటే సరిపోదు. మరి ఎదురుగా ఎవరున్నారు? స్వాతంత్రం ఇచ్చే సమస్య లేదు మీకని చెప్పి ఉన్న వాళ్ళ ఎందుకు మహిళలు బయటకు వచ్చారు అసలు? వాళ్ళ భర్తల్ని, వాళ్ళ కొడుకుల్ని, వాళ్ళ సోదరుల్ని, మగవాళ్ళు అనుకున్న వాళ్ళందరినీ తీసుకెళ్తున్నారు, అంతర్ధానం చేస్తున్నారు. చంపేస్తున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. అందుకనే వాళ్ళు వచ్చారు. మరి ఇవాళ దాన్ని అంతటి శక్తివంతమైన సైన్యాన్ని ఎదుర్కోవటానికి మరి వాళ్ళకి కేవలం మద్దతు మేము 90% మంది కోరుకుంటున్నాం అంటే సరిపోదు, దానితో పోరాడే శక్తి కూడా కావాలి. అదే ప్యారలల్గా సైనిక శక్తి, అదే ఇవాళ బిఎల్ఏ, బిఎల్ఎఫ్ రూపంలో కనపడతా ఉంది. అంటే రెండో వాళ్ళకి కావలసినటువంటి ప్రజల మద్దతుతో పాటు సైనిక శక్తి కూడా అనుకున్నంత కాకపోయినా కొంతమేర తీసుకురాగలిగారు. లేకపోతే 51 లొకేషన్స్లో 71 దాడులు ఒక్క వారంలో చేయలేరు కదా. మనం చూసాం మొన్న జఫార్ ఎక్స్ప్రెస్ ఏ విధంగా చేశారనేది. సో రెండోది కూడా పాక్షికంగా పూర్తయింది. పాక్షికంగా ఎందుకంటున్నానంటే దానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటంటే, ఒకటి విశాలమైన భూభాగం, మొత్తం పాకిస్తాన్లో 40% పైగా భూభాగం, కానీ జనం వచ్చి అతి పల్చన, చాలా తక్కువ మంది, కొన్ని లక్షల మందే ఉన్నారు అక్కడ. కాబట్టి దాన్ని ఫైట్ చేయటం అంత తేలికైన పని కాదు. రెండోది, ఎవరైనా సహాయం చేద్దామా అంటే ఎట్లా సహాయం చేయటానికి చుట్టుపక్కలంతా కూడా యాడ్వర్సరీసే. ఉదాహరణకి దక్షిణాన సముద్రం నుంచి ఎవరైనా సహాయం చేద్దామని అనుకుంటే గ్వాదర్ సీపోర్ట్ ఇవాళ చైనీయుల చేతిలో ఉంది.
వాళ్ళు ఇంకొకరిని రానివ్వరు, సైన్యాన్ని కూడా తీసుకొచ్చి పెట్టుకున్నారు అక్కడ వాళ్ళు. సరే, మీకు తూర్పు వైపున ఉత్తరం వైపున మొత్తం పాకిస్తాన్ ఉంది, పడమర వైపున ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వం ఉంది, దిగువన ఇరాన్ ఉంది. మరి వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి ఆయుధాలు కావాలన్నా కూడా? సో వాళ్ళకు ఉన్న దాంట్లో అయినా కూడా ఇంత పెద్ద భూదిగ్బంధనం ఉన్నా కూడా వాళ్ళు ఇవాళ జరుపుతున్న పోరాటం మాత్రం అనితర సాధ్యం, వీరోచిత పోరాటం. మరి నిజంగా చెప్పాలంటే వాళ్ళ బెలూచిస్తాన్లో వాళ్ళ అసెంబ్లీని, పాక్ అసెంబ్లీలను చెప్తున్నారు, రాత్రిళ్ళు వాళ్ళది, బిఎల్ఏ వాళ్ళది ప్రభుత్వం, పగలే మన సైన్యం వెళ్ళి అక్కడికి వెళ్ళి తిరిగి మళ్ళీ రాత్రి చీకటి పడకముందే వచ్చేస్తుందని చెప్పి వాళ్ళే చెప్పుకుంటారు. ఆ పరిస్థితులు ఇవాళ బెలూచిస్తాన్లో ఉన్నాయి. మరి ఏమిటిది? ఇది సాధ్యం కావాలి అంటే, స్వాతంత్రం కావాలంటే ఏమిటి అని చూసుకున్నప్పుడు వాళ్ళు ఇవాళ ఆశగా భారత్ వైపు చూస్తున్నారు, అమెరికా వైపు చూడటం లేదు, ఇంకొక పాశ్చాత్య దేశం వైపు చూడటం లేదు, భారత్ వైపు చూస్తున్నారు. భారత్ వైపు ఇవాళ కాదండి, వాళ్ళు మొదటి నుంచి చూశారు. మొదట్లో వాళ్ళు స్వతంత్ర దేశం కావాలని 1947లో కూడా భారత్ దగ్గరకు వచ్చి నెహ్రూ, పటేల్, మౌలానా ఆజాద్ తోటి మాట్లాడారు. అప్పటి నుంచి భారత్ అంటే వాళ్ళకి మంచి సదభిప్రాయం ఉంది. ఇవాళ వాళ్ళు కోరుకుంటున్నారు. ఓపెన్గా టీవీల్లో చూస్తున్నాం, మీరు 97,000 మంది సైనికుల ఇది తీసుకున్నారు కదా, వాళ్ళ ఆయుధాలు అవి మాకు ఇవ్వండి అయినప్పుడు అడుగుతున్నారు. అంటే వాళ్ళు కోరుకుంటుంది ఏంది? భారత్ వాళ్ళకి మద్దతు ఇవ్వాలి. అది రెండు రకాలుగా. ఒకటి, ఆయుధాలు ఏ విధంగానైనా అందించగలిగితే అంతకన్నా వాళ్ళు వేరే వేరే ఏం కోరుకోవట్లేదు. మీరు మాకేం చేయొద్దు, మాకు కావాల్సింది పాకిస్తాన్తో ఫైట్ చేయాలంటే మాకు అధునాతన ఆయుధాలు కావాలి, ఒకటి నెంబర్ 1. రెండోది వాళ్ళు కోరుకుంటుంది ఏంటంటే, స్వతంత్ర పోరాటం వీళ్ళు చేస్తున్న దానికి అంతర్జాతీయ సమాజం నుంచి మద్దతు కావాలి. ఐక్యరాజ్య సమితిలో మాట్లాడాలా, ఇంటర్నేషనల్ ఫోరమ్స్ అన్నిట్లో కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలా. ఎవరు చేయగలరు ఈ పని? వాళ్ళంతా వాళ్ళు చేసే పరిస్థితులు చెప్పిన జనాభా చాలా తక్కువ, అప్పటికీ వాళ్ళ శక్తికి మించి పోట్లాడుతున్నారు. వాళ్ళు కోరుకుంటుంది భారత్ ఈ పని చేయాలని కోరుకుంటున్నారు. మరి భారత్కి ఏంటి ఇవ్వాలా? మరి పాకిస్తాన్తో మనం యుద్ధం చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి కదా. మనం యుద్ధం ఏమి చేయాల్సిన పని లేదండి. బెలూచీలకి కనుక పూర్తిగా ఈ రెండు వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో ఆ రెండు కోరికల్ని తీరిస్తే చాలు, పాకిస్తాన్ తోటి మనం పోరాడాల్సిన పనుల పాకిస్తాన్ అస్తిత్వం పూర్తిగా దెబ్బతింటది. సో ఇవాళ వాళ్ళు ఇది నెహ్రూ చేసిన తప్పు. ఆ రోజు వాళ్ళు అడిగితే మద్దతు ఇచ్చుంటే గ్వాదర్ ఇవాళ మన చేతిలో ఉండేది.
ఆ రోజు మనం గనక మద్దతు ఇస్తే చరిత్ర అయిపోయింది. ఆ తప్పును సరిదిద్దుకునే రెండో అవకాశం భారత్కి మళ్ళా వచ్చింది. మోడీ ప్రభుత్వం ఈ బెలూచీల స్వాతంత్ర పోరాటానికి మద్దతు ఇవ్వాలని, వాళ్ళు కోరుతున్నటువంటి రెండు కోర్కెల్ని తీర్చే దిశగా భారత ప్రభుత్వం అడుగులు వేయాలని వాళ్ళందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారండి. అదే జరిగితే పాకిస్తాన్తో మనం యుద్ధం చేయాల్సిన పని లేదు. బెలూచీలే యుద్ధం చేసి పాకిస్తాన్కి గుణపాఠం నేర్పుతారు. భారత ప్రభుత్వం ఈ పని చేస్తుందని ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.